ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణం టవర్ క్లాక్ సెంటర్లో దుగరాజపట్నం మేజర్ పోర్టు నిర్మాణం చేపట్టాలని, అలాగే క్వార్ట్జ్ సిలికా గనులను పేదవారికి కేటాయించాలని డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ చింతామోహన్ ధర్నా నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దుగరాజపట్నం మేజర్ పోర్టు నిర్మాణం చేపట్టకుండా నౌకా నిర్మాణ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నామని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గూడూరు నియోజకవర్గం ప్రజలకు చెవుల్లో పూలు పెడుతున్నారని అన్నారు. మేజర్ పోర్టు నిర్మాణం చేపడితే నిరుద్యోగ సమస్య తీరుతుంది, గూడూరు రూపురేఖలు మారుతాయని తెలిపారు. సైదాపురం మండలంలో క్వార్ట్స్ గల్లు, చిల్లకూరు మండలంలో సిలికా గళ్లను బ్రాహ్మణులు, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మైనార్టీలకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కృష్ణానది పరివాహిక ప్రాంతంలో అమరావతి లాంటి మహానగరాన్ని నిర్మించడం సాధ్యం కాదని అన్నారు. సింగపూర్, మలేషియా మరియు ఆస్ట్రేలియా వంటి దేశాలకే నగరాలు సృష్టించడం వీలు కాలేదు. మరి నువ్వు ఎంత జీవితకాలం నువ్వే అధికారంలో ఉండవు కదా అని ప్రశ్నించారు.
చిరు స్టార్ట్ చేద్దాం. అందరికీ నమస్కారం. ఈరోజు గూడూరు టౌన్లో ముఖ్యంగా మూడు నాలుగు అంశాలు మా మీ ముందు మాట్లాడేదానికి రావడం జరిగింది. మొదటిది మైన్లు, రెండోది దుగరాజపట్టణం పోర్టు, మూడోది రాజధాని, నాలుగోది పేదరికం. మైన్లు కొంతమంది దోచుకుంటున్నారు. సైదాపురం దగ్గరగా ఉంది క్వార్ట్జ్ గన్లో ఒక్క కిలో క్వార్ట్జ్ వచ్చేసి పదివేల రూపాయలు అవుతా ఉంది. అంత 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 కలకండ లాంటి గుట్ట. దీన్ని కొంతమంది అనుభవిస్తున్నారు కొద్ది కాలంగా, కొన్ని సంవత్సరాలుగా. దీన్ని మేము ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. గనులనేది సహజ సంపద, దేవుడిచ్చిన సంపద, అందరికీ చెందాలి. వాళ్ళు బ్రాహ్ములు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, ఓబీసీలు కానీ, మైనారిటీలు కానీ, ఎవరైనా కూడా ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నారో వాళ్ళందరి తరఫున మేము మాట్లాడుతున్నాం. వాళ్ళకి ఖచ్చితంగా గనులు ఇవ్వాలి. రెండవది, అక్కడ ఇసుక ఉంది చిల్లకూరు దగ్గర, సిలికాన్ ఇసుక. ఇసుకను కొంతమందే దోచుకుంటున్నారు. ఒక్క ట్రాక్టర్ ఇసుక లక్ష రూపాయలు అవుతా ఉంది మద్రాసులో. ఇంతకాలం దోచుకున్నారు, ఇంకా ఆపేయండి. తప్పనిసరిగా నిరుద్యోగ యువతకు ఇవ్వాలి ఈ ఇసుక, అన్ని వర్గాలకు ఇవ్వాలి. అంతేగాని మీరు సరిగ్గా లంచాలు తీసుకొని మేము ఇస్తుంటే మేము సహించం, ఆపాల్సిందే. మీరు ఇచ్చే ఇసుకను అడ్వర్టైజ్మెంట్లో రహస్యంగా ఇస్తున్నారు. మూడు రోజుల నాడు కూడా ఇచ్చారు, ఒక పేపర్లో నేను చూశాను. రహస్యంగా గనులో మీరు ప్రకటనలు ఇస్తే లాభం లేదు. ప్రతి మండల కేంద్రంలో ప్రతి మండల కేంద్రంలో అడ్వర్టైజ్మెంట్ పెట్టాలి. అందరికీ అందుబాటులో ఉండాలి అడ్వర్టైజ్మెంటు. అందరూ అప్లికేషన్లు వేసుకునేదానికి సమయం ఇవ్వాలి, అందరికీ సమానంగా పంచాలని నేను చంద్రబాబు నాయుడిని నేను డిమాండ్ చేస్తున్నా. నేను మిగిలిన అధికారులను డిమాండ్ చేయటంలే, మా మిత్రుడు చంద్రబాబు నాయుడినే నేను డిమాండ్ చేస్తున్నా. గనులు అందరిది, అందరికీ సమానంగా పంచాలి. రెండోది దుగరాజపట్టణం పోర్టు. పాపం మన్మోహన్ సింగ్ ఎక్కడున్నాడో, ఆయన ఇచ్చినటువంటి పోర్టు కాంగ్రెస్ పార్టీ మరి చట్టంలో, పార్లమెంటు చట్టంలో పెట్టినటువంటి పోర్టు పైన దగా మాటలు మాట్లాడారు. మన వాళ్ళకి అర్థం కాలేదు అది. అక్కడ ఏంది, షిప్ బిల్డింగ్ యూనిట్ కాదు మాకు కావాల్సింది, పోర్టు, మేజర్ పోర్ట్. మేజర్ పోర్టుకి షిప్ బిల్డింగ్ యూనిట్కి చాలా తేడా ఉంది.
ఇది చెవులో పువ్వు పెట్టడం వద్దు చంద్రబాబు నాయుడు, ఓ మోడీ ఆపండి. పోర్టు ప్రారంభిస్తే పోర్టు ద్వారా మనకి పరిశ్రమలు వస్తాయి, వందల పరిశ్రమలు విశాఖపట్నం మద్రాసు లాగా వస్తాయి. పోర్టును ప్రారంభించండి, దాని ప్రక్కనే మీరు షిప్ బిల్డింగ్ యూనిట్ కూడా పెట్టుకోండి, మేము కాదనం. పోర్టు ఖచ్చితంగా ప్రారంభించాలి. చంద్రబాబు నాయుడు ఈరోజు ఢిల్లీలో ఉన్నాడు. ఈ విషయాన్ని నీతిష్ ఆయోగ్ అని ఒక దగ్గర ప్రస్తావించి తీరాలి, ఇది ఆయన బాధ్యత. పదకొండు సంవత్సరాల నాడు చంద్రబాబు నాయుడు జాబు రాసి తన బంధువులకు సహాయం చేసేదాని కొరకుగా ఆపాడు. దాన్ని నేను ఖండిస్తూ వెంటనే పోర్టు పనులు, మేజర్ పోర్టు, మేజర్ పోర్ట్ అంటే గవర్నమెంట్ పోర్టు, ప్రపంచంలోనే ఐదవ పెద్ద పోర్టుగా దుగరాజపట్టణాన్ని మేము ఇలా తీసుకొని వచ్చాం. ప్రపంచంలోనే ఇంగ్లాండ్లో ఉంది, మరి అమెరికాలో న్యూయార్క్లో ఉంది. అటువంటి పోర్టుని తీసుకొచ్చేదాని కొరకుగా మేము ప్రణాళికలు వేసాము, చట్టాన్ని చేసాము. అది ప్రారంభిస్తూ మీరు షిప్ బిల్డింగ్ యూనిట్ పెట్టండి. మూడోది రాజధాని. చంద్రబాబు నాయుడు పొరపాటు చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు, నేను ఖచ్చితంగా ఖండితంగా సున్నితంగా నా మిత్రుడైన చంద్రబాబు నాయుడికి ఏలెత్తి రెండేళ్ళు ఎత్తి చూపిస్తున్నా. నువ్వు లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలనుకుంటున్నావు అమరావతిలో. ఎవరి డబ్బు ఖర్చు పెట్టాలనుకుంటున్నావు? ప్రజల డబ్బు. ఎలా వస్తూ ఉంది ఈ డబ్బు? బ్యాంకుల నుంచి లోన్లు తెస్తున్నాడు. మరి బ్యాంకులకు గ్యారంటీ ఇస్తుంది ప్రభుత్వం. ప్రభుత్వం ఇస్తుందంటే ప్రజలు ఇస్తున్నారు. నువ్వు యాభై వేల కోట్ల రూపాయలు బ్యాంకు లోన్లు శాంక్షన్ చేయించావు. అమరావతిలో మహానగరాన్ని కట్టాలనుకుంటున్నావు. నువ్వు కట్టగలవా? నేను అడుగుతున్నా నిన్ను, నువ్వు చేయలేవు ఆ పని. ఎందుకు చేయలేవు? అది కృష్ణానదిలో ఉంది ఆ అమరావతి. పది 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 రెట్లు ఎక్కువ డబ్బు ఖర్చు అవుతుంది కన్స్ట్రక్షన్ కాస్ట్. నిర్మాణానికి అమరావతిలో ఏ బిల్డింగ్ కట్టాలన్నా పదంతలు ఎక్కువ అవుతుంది. తప్పు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు, నేను సున్నితంగా తెలియజేస్తున్నాను. యాభై అంతస్తుల బిల్డింగ్ కట్టాలంటాడు అక్కడ సెక్రటేరియట్. ఏంటయా నువ్వు? యాభై అంతస్తులు ఒకవేళ కూలిపోతే ఎవరు దీనికి? నువ్వు ఈరోజు ఉంటావు, రేపు పోతావు, నువ్వు ఉంటావనే ఉంది ఎల్లకాలం. యాభై అంతస్తుల బిల్డింగ్ అనేది పొరపాటు. ఏ ఆఫీసరు ఏ ఇంజనీరు ధైర్యంగా మాట్లాడలేకపోతున్నాడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ముందు. నేను చెప్తున్నాను ధైర్యంగా, గూడూరు టవర్ క్లాక్ నుంచి నువ్వు చేస్తున్నది పొరపాటు.
మహానగరాలు కట్టాలనుకున్నప్పుడు అమెరికాలో కూడా మహానగరాన్ని కట్టేటప్పుడు, వాషింగ్టన్ కట్టేటప్పుడు ఆలోచించారు. మరి మలేషియాలో కూడా మహానగరాన్ని కట్టలేక ఫెయిల్ అయ్యారు. ఆస్ట్రేలియాలో కూడా ఒక మహానగరాన్ని, సిటీని కట్టాలంటే అక్కడ ఫెయిల్ అయ్యారు. నువ్వు అమరావతిలో ఫెయిల్ కాబోతున్నావు, నేను చెప్తున్నాను నీకు, జాగ్రత్త. లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నావు, దానిపైన తప్పు పొరపాటు చేస్తున్నావు. సున్నితంగా ఆలోచించు, కొంచెం మేధావుల సలహాలు కూడా తీసుకో. ఒక మహానగరాన్ని కట్టాలంటే సొంత నిర్ణయాలు కాదు, మొండి నిర్ణయాలు కాదు, అందరితో మాట్లాడి చక్కటి నిర్ణయాలు గూడూరు ప్రజలకి. మీకు అర్థం కాదు. నేను చట్టంలో తీసుకొని వచ్చింది దుగ్గరాజ పట్టణ ఓడ రేవు మేజర్ పోర్ట్. మేజర్ పోర్ట్ వస్తేనే పరిశ్రమలు వస్తాయి. వాళ్ళు చేస్తుండేది ఏంటంటే నౌకల నిర్మాణ కేంద్రం. నౌకల నిర్మాణ కేంద్రం అంటే ఒక్కటే కేంద్రం ఉంటుంది, అందులో ఎక్కువ ఉద్యోగాలు రావు, అందులో ఉద్యోగాలు రావు. పోర్టు పెట్టండి, చట్టంలో ఉన్నటువంటి పోర్టును పెట్టండి, ప్రక్కనే నౌకా నిర్మాణాన్ని తీసుకురండి, నౌకలను బ్రేక్ డౌన్ చేసేది కూడా తెచ్చుకోండి. పోర్టు చెవులో పువ్వు పెట్టొద్దు ఓ మోడీ, ఓ చంద్రబాబు నాయుడు, మా గూడూరు ప్రజలకు అర్థం కాకుండా మీరు మాట్లాడుతున్నారు. నేను కేంద్రంలో ఢిల్లీలో మాట్లాడాను ఈ విషయాలు. చెవులో పువ్వు పెట్టడం ఆపేసి పోర్టు పనులు వెంటనే దుగరాజపట్టణంలో ప్రారంభిస్తూ నౌకా నిర్మాణ కేంద్రాన్ని కూడా దాని ప్రక్కనే స్టార్ట్ చేయి.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.